ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే 14 నుంచి జూన్ 1, 2026 వరకు కూడా మిథున రాశిలోకి గురుగ్రహ సంచారం జరగబోతుంది. మరి దీని కారణంగా కుంభరాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ 12 నెలలు ఎలా ఉండబోతుంది గురుగారు? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా, ఎలా ఉండబోతుంది?
మనకు గురుగ్రహము శనిగ్రహము రెండు ఇంపార్టెంట్. ఈ రెండు ప్లేస్మెంట్స్ చూడాలి. కుంభరాశికి 5వ ఇంట్లో గురువు, రెండో ఇంట్లో శని. సో మోస్ట్ ఇంపార్టెంట్ గురువు. గురువు ఐదో ఇంట్లో ఉన్నారు. ఐదో ఇల్లు అంటే చాలా ఇంపార్టెంట్. ఐదో ఇల్లు బాగుంటే పుట్టుకతోనే కోట్లు, silver spoon, most powerful house. మొత్తం జాతక చక్రంలో ఐదవ ఇల్లు. పూర్వ పుణ్య వైభవం ఐదో ఇల్లు. అంటే పూర్వజన్మ బాగుందంటే నీకు ఈసారి ఏం చేయనక్కర్లే. అంటే ఎంతోమందికి అన్నం పెట్టావు, ఎంతోమందికి భోజనాలు పెట్టావు. ఇప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ గారు 17 లక్షలు పెట్టి అన్నదానం చేశారు తిరుమలలో. అలా నువ్వు ఎన్నో అన్నదానాలు చేసావు, ఎంతోమందికి సాయం చేసావు. అంతంత పూర్వజన్మ మంచి కర్మలుంటే ఇంకా నువ్వు ఈసారి ఏం చేయనవసరం లేదు, డబ్బులే డబ్బులు ఉంటాయి కదా. సో అందరికి అలా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పా. సో ఇక్కడ పాయింట్ ఏంటి, ఐదో ఇంట్లో గురువు ఉన్నాడు. ఐదో ఇల్లు అంటే ఏంటి? సహాయం. సహాయం చెయ్యి. 1,00,000 రూపాయలు వచ్చింది, ఫస్ట్ తారీఖున శాలరీ పడింది, క్రెడిట్ అయింది. 1,00,000 రూపాయలు రాగానే భార్యని తీసుకెళ్ళి మాల్లోకి వెళ్ళి పిజ్జా తినేసి, బర్గర్ తినేసి, ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకుని, చుట్టాలతో అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మొత్తం నెల అయ్యేసరికి మొత్తం అవగొట్టేస్తావు. ఒక్క రూపాయి కూడా దానం చేయవు. మనిషి చెప్తున్నా, ఒక్క రూపాయి దానం చేయడు. నాకే సరిపోవడం లేదురా అంటాడు. అదేదో నీలోఫర్లో టీ దొరుకుతుందంట,
200 అంటున్నారు.
200 అంట. నువ్వు నెలకు ఒక రోజు తాగావంటే పర్లేదు నాన్న, నాకు నా దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి రోజు వెళ్ళి నీలోఫర్లో టీ తాగితే అర్థముందా? ఆ 200 ఎవరికైనా ఇస్తే ఆడొక రోజు భోజనం చేస్తాడు కదా, 3 పూటలు తినగలుగుతాడు.
నేను టీ తాగమని చెప్పట్లా. ఒకరోజు నువ్వు టీ తాగకపోతే వాడికో రోజు ఆ పేదోడికి 200 ఇస్తే ఆడ రోజు హ్యాపీగా ఉంటాడు, అవునా కాదా? ఇవాళ ఇండియాలో ఎన్ని అనాథాశ్రమాలు ఉన్నాయంటే కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, ఏవేవో ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, క్యాన్సర్, హార్ట్ పేషెంట్లు, ఒక్క రూపాయి ఇవ్వడానికి ఎవరు ముందుకు రావట్లేదండి. ఎక్కడో మహేష్ బాబు లాంటి అతను 1000 సర్జరీలు చేయించారంట. నువ్వు కనీసం 1000 రూపాయలు ఇవ్వలేవా ఆ ఎన్జిఓకి? ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ వస్తూ ఉంటే చూస్తాం కదా, ఆ 1000 రూపాయలు ఇవ్వలేవా? పోనీ కనీసం ఒక 100 రూపాయలు ఇవ్వలేవా అడుగుతున్నా. అమ్మాయిలు ఉంటారండి అనాథాశ్రమాల్లో, అమ్మ నాన్న ఉండరు, వాళ్ళకి చదువుకోవాలి, షూస్కి డబ్బులు కావాలి, స్కూల్ బ్యాగ్కి డబ్బులు కావాలి, వాళ్ళకి టిఫిన్ కట్టివ్వాలి. ఈ అనాథాశ్రమాల్లో ఉండే పిల్లలు రోజు స్కూల్కి వెళ్తారు, గవర్నమెంట్ స్కూల్స్కి, వాళ్ళు ఏం అక్కడ ఉండిపోరు. ఆ స్కూల్స్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి చాలా అవసరాలు ఉంటాయి. బుక్కులు కొనాలా, టెక్స్ట్ బుక్కులు కొనాలా, భోజనం ఒక పూట మిడ్ డే మీల్స్ అని పెడతారు, మళ్ళీ రాత్రి తినాలి కదా, పొద్దున కూడా ఏదైనా తిని పంపించాలి కదా వాళ్ళని, లేకపోతే దారిలోనే కళ్ళు తిరిగి పడిపోతారు. ఇన్ని అవసరాలు ఉన్నాయి, వాళ్ళకి ఎంతో కొద్దిగా నువ్వు సహాయం చేయాలి కదా. మనిషి ఎట్టున్నాడంటే ఈ రోజుల్లో వాడి అర్హతకి మించి బతుకుతున్నాడు. రెండు రకాలే ఉన్నారండి భూమి మీద ఇప్పుడు నేను చూస్తున్నాను. ఒకడు అర్హతకి మించి బతుకుతున్నాడు, ఒకడు అర్హత ఉన్నా కూడా సరిగ్గా బతకడం లేదు. ఈడు గీకి గీకి తింటున్నాడు, ఆడు ఎగిరెగిరి పండగ చేసుకుంటున్నాడు. ఇలానే ఉన్నారు. కానీ ట్విస్ట్ ఏంటంటే ఇద్దరు దానం చేయట్లేదు. వాడి డబ్బులేమో ఖర్చు అయిపోతున్నాయి, వీడి దగ్గరేమో బ్యాంకులో ఉండిపోతున్నాయి. ఎవరు డబ్బులు దానం చేయడం లేదు. చేయాలి కదా. ఇప్పుడు మహేష్ బాబు ఒక అతనే చేస్తే సరిపోతుందా అందరికీ? అందరూ ఎంతో కొద్దిగా వాడి స్థాయికి తగ్గట్టు ఎంతో కొద్దిగా చేయాలి కదా. ఇప్పుడు మీరే ఉన్నారు, నెలకు కనీసం 200 రూపీస్ చేయాలండి. ఒక 300, 400, ఎంతో చేయగలిగితే 500. మీ శాలరీలో ఒక 1% అనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు 50,000 అనుకోండి మీ జీతం, 1% ఎంత? 500. ఒక 500 చేస్తే అయిపోయింది కదా. నేను 10% అడగడం లేదు, అది పెద్ద జోక్ అయిపోద్ది మళ్ళీ 10% వాటా అంటే. 1%, 2%, జస్ట్ 1% చాలు. 1% చేస్తే హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాను నేను? ఐదవ ఇంట్లో గురువు ఉన్నాడు. ఐదవ ఇల్లు అంటే హెల్ప్ చేయడం.
పాజిటివ్గా ఉండడం. పాజిటివ్ అంటే ఏంటి? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకోవడం. అలా అనుకుంటేనే వాళ్ళే బాగుంటారు. యాక్చువల్గా జీవితంలో పనిచేసేవాడు కంటే అందరికీ పెట్టేవాడే బాగుంటాడు ఎప్పుడైనా. మీరు చూడండి, బాగా కష్టపడి చదువుకుంటాడు, వాడికి జాబ్ ఉంటుంది, ఏమి చదివిరానోడు పెద్ద పెద్ద వ్యాపారాలు పెట్టుకొని దర్జాగా బెంజు, BMW ఒక రేంజ్లో బతుకుతూ ఉంటాడు. సో పాయింట్ ఏంటంటే, ఈ రాశి మంది ఇప్పుడు ఏ రాశి గురించి మాట్లాడుతున్నాం? కుంభరాశి. గురువు 5వ స్థానంలో ఉన్నాడు కాబట్టి హెల్ప్ చేయాలి. హెల్ప్ చేయకపోతే కష్టం. ఈ సంవత్సరం హెల్ప్ చేస్తేనే నీకు గురువు హెల్ప్ చేస్తుంది.
సో గురువు అనుకూలత రావాలంటే వీళ్ళు సర్వీస్ చేయాలి ఫస్ట్ మెయిన్గా.
మెయిన్ సర్వీస్ చేయాలి. సర్వీస్ చేయడం అంటే వడ్డించడం కాదు. నేను అన్నదానాలకు వెళ్ళి వడ్డిస్తూ ఉంటానండి కాదు, అన్నదానాలు కూడా చేయాలి. కొంతమంది నాకు చెప్తూ ఉంటారు, నేను గుడిలో గిన్నెలు కడుగుతూ ఉంటాను, గుడి మొత్తం శుభ్రం చేస్తూ ఉంటాను, అన్నం వడ్డిస్తూ ఉంటాను. అలా కాదు, అన్నదానాలకి నువ్వు డబ్బులు తీయాలి. అంటే వీడు శారీరకంగా కష్టపడతాడు, ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేయాలి కదా. ఇప్పుడు ఒక గుడి క్లీన్ చేయాలంటే చీపురు కట్ట కొనాలి, వాటర్ కావాలి, దానికి నువ్వు డబ్బులు ఇవ్వాలి. ఒక గిన్నె ఉంది, ఒక గిన్నెలు మన అనాథాశ్రమాల్లో అవసరాలు ఉంటాయి, అనాథాశ్రమాల్లో లేకపోతే గుడిలో గిన్నెలు ఇవ్వాలి. So we have to help financially. So మీరు హెల్ప్ చెయ్యాలి, చేసి తీరాలి, అంతే. చేస్తేనే గురువు అనుకూలత ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి ప్రాజెక్ట్ మేనేజర్కి వెళ్ళాలంటే ఈసారి మీరు డొనేట్ చేయాలి, లేదంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్గానే ఉండిపోతారు. మామూలు మీకు మీ పొటెన్షియల్కి మీకు తగ్గ అవకాశం మీకు రావాలంటే మీరు హెల్ప్ చేయాలండి. హెల్ప్ చేయకపోతే అలానే ఉండిపోతారు, ఫ్రాంక్గా చెప్తున్నా. తర్వాత రెండో ఇంట్లో శని ఉన్నాడు. ఇప్పుడు గురు చెప్పా, ఇప్పుడు శని గురించి మాట్లాడదాం. రెండో ఇల్లు అంటే ఏంటి? కుటుంబ స్థానం, ధనస్థానం అంటే ఏంటి? ఈ ప్లేస్లో ఇబ్బంది పడతాడు. కుటుంబ స్థానం, ధనస్థానం అంటే ఏంటి? నువ్వు అక్కడ దాన ధర్మాలు చేయకపోయావా, నీ ఫైనాన్షియల్గా నీకు ప్రాబ్లం రావచ్చు, మీ ఫ్యామిలీకి ప్రాబ్లం రావచ్చు. దానికంటే బెటర్ నువ్వు అక్కడ దాన ధర్మాలు చేస్తే అయిపోయింది కదా. ఒక్కడు కాపాడేవాడు, ఒకడు ఇబ్బంది పెట్టేవాడు, ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలి కదా. ఇక్కడ నువ్వు ఇది చేయకపోతే అక్కడ అది ఇబ్బంది పడుతుంది. దారాల కనెక్షన్ ఉంటుంది, మనకు తెలియదు. ఇటుపక్క ఉంటాం మనం, అటుపక్క ఆ దారం ఎటువైపు ముడిపడి ఉన్నదో చిక్కుందో మనకు తెలియదు.
నువ్వు దాన ధర్మాలు చేస్తే నీ బ్యాంక్ బ్యాలెన్స్ బాగుంటుంది, లేకపోతే ఒక ఫోన్లో లింక్ వస్తుంది, నొక్కుతావు, మొత్తం ఎగిరిపోతుంది.
ఓకే, స్కామర్స్ జోలికి పో.
ఫ్రాంక్గా చెప్తున్నా, స్కామర్ జోలికి నువ్వే పోతావు, నేను తీసుకెళ్తారు. నువ్వు ఇవ్వకపోతే నేను నీ దగ్గర నుంచి లాగేసుకుంటారు. అదే ప్రకృతి ధర్మం గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఇవ్వకపోతే నీ దగ్గర నుంచి ప్రకృతి లాగేస్తుంది. ఎందుకు కొంతమందికే ఈ స్కామర్స్ వచ్చి అటాక్ చేస్తారు? ఇదే ఒక కండిషన్ ఉంటుంది. నువ్వు ఎప్పుడు జీవితంలో వేయలేదు, ఆడొచ్చి లాక్కెళ్ళిపోతాడు. చాలా సింపుల్.
ఓకే, ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు వీళ్ళకి?
వీళ్ళకు కెరియర్ పరంగా, ఆరోగ్యపరంగా ఏ ఇబ్బందులు లేవు ఈసారి. ఒకటి ఉంది, అన్ఎక్స్పెక్టెడ్గా శని దృష్టి రెండో ఇంట్లో నుంచి ఎనిమిదో ఇంట్లో ఉంది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ప్రాబ్లం రావచ్చు సడన్గా. అంటే శని పాడైపోతే
ఎలాంటి ప్రాబ్లమ్స్ అనుకోవచ్చు గురుగారు?
నెవర్ ఎండింగ్ ప్రాబ్లమ్స్ అంటారు చూడండి. అంటే ఒక ఆరోగ్య సమస్య వచ్చింది, ఇది 10 ఏళ్ళైనా పోదు, అలాంటి సమస్య రావచ్చు, అవకాశం ఉంది. ఎందుకు? ఇక్కడ కాపాడేవాడు గురువు సరిగ్గా ఉంటే అక్కడ శని ఏం చేయడు. అరే ఈడు ఉన్నాడు రా గురువు, మనం పోతే మనల్ని కొడతాడు ఈడు, మనం సైలెంట్గా ఉందాము. అరే గురువు వీకున్నాడు, మనం అటాక్ చేద్దాం రా వీడిని, ఆట ఆడుకుందాం రా వీడితో అని శని అనుకున్నాడా? నెవర్ ఎండింగ్ ప్రాబ్లం వస్తుంది.
సో గురువు బాగుండాలంటే మీరు చెప్పినట్లుగా దానాలు చేయాలి.
దాన ధర్మాలు చేయాలి. కుంభరాశి వారు ఈసారి దాన ధర్మాలు చేయలేదు, అయిపోతాడు చెప్తున్నా. ఒక ప్లేట్ పునుగులు తిన్నామంటే ఫ్రెండ్ కూడా ఒక ప్లేట్ పునుగులు పెట్టాలి. ముందే చెప్తున్నా, నువ్వు ఒక్కడే వెళ్ళి తిని రావడం కాదు. సరే నువ్వు ఒక్కడే పోయావు, 2 పార్సల్ కట్టించుకో, ఒక మీ భార్యకి ఒక మీ పిల్లలకి. నువ్వు ఒక్కడే వెళ్ళి తినడం కాదు, ఏదైనా అక్కడ టిఫిన్ అయినా కావచ్చు. చాలామందిని చూస్తుంటాను, భార్య పిల్లల్ని వదిలేస్తారు, ఒక్కొక్కరే వెళ్ళిపోయి ఏదో తినేసి తాగేసి వచ్చేస్తారు.
వాడు ఆనందం వాడు చూసుకుంటూ ఉంటాడు.
ఫ్యామిలీ గురించి పట్టించుకోడు, ఫ్యామిలీ కోసం ఏం చేయడు. నువ్వు ఏం తింటావో అది మీ ఫ్రెండ్స్కి పెట్టాలి, అది మీ ఫ్యామిలీకి పెట్టాలి. చాలా సెల్ఫిష్గా బతుకుతూ ఉంటారండి చాలామంది. ఏం చేస్తారంటే వీళ్ళు బేసిక్గా పెళ్లి చేసుకుంటారు ఫస్ట్. పెళ్లి చేసుకున్న తర్వాత ఫస్ట్ 90% జనాలు చెప్పేది ఏంటంటే, మీరు ఏ మగవాడినైనా అడగండి, 90% ఏం చెప్తారు తెలుసా? నాకు నా భార్య నచ్చలేదండి అంటాడు. వాడు ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఉంటాడు, వాడు కోపం వస్తూ ఉంటుంది. వాడు ఏం చేస్తాడు ఇంకా? ఇప్పుడు ఎవరికైతే భార్య మంచి భార్య వస్తుంది అనుకోండి, వాడు ఏం చేస్తాడంటే ఎక్కడికి వెళ్ళినా వాడు భార్యను తీసుకెళ్తాడు. ఇడ్లీ దోశ తినాలన్నా వాడు భార్యను తీసుకెళ్తాడు, ఉడిపికి వెళ్తాడు, ఇద్దరు తింటారు. వీడికి భార్య నచ్చలేదనుకో, వాడు సపరేటు, ఈమె సపరేటు. వీడు సాయంత్రం పూట వెళ్ళిపోతాడు, ఇడ్లీ దోశ తింటాడు ఉడిపిలో, ఈమె ఇక్కడ గారెలు వేసుకొని ఈమె తింటూ ఉంటుంది. నువ్వు గారెలు చేయవే అని చెప్పడు, నచ్చలేదు కదా అక్కడ.
మాకు ఫోన్లు చేస్తారు, గురుగారు గారెలేసిందండి, నాకు పెట్టలేదు, కనీసం చెప్పలేదు.
మీరేం చేస్తున్నారని.
నేను కూడా ఒకటే, ఉడిపికి వెళ్ళి నువ్వు కూడా తిన్నావు కదా, తీసుకొచ్చావు ఆమెకి, అవునా కదా? అంటే మా భార్య నచ్చలేదు అంటే చాలా సింపుల్ లాజిక్ ఇక్కడ. నువ్వు చిన్నప్పటి నుంచి అందరికీ పెట్టేవాడివి, అందరితో కలిసిమెలిసి ఉంటే మీ ఆవిడ కూడా మంచి ఆవిడే వస్తుంది. నువ్వు అందరికీ మైనస్ ఉన్నావంటే మీ ఆవిడ కూడా మైనసే వస్తుంది. నువ్వు సెల్ఫిష్గా ఉంటే మీ ఆవిడ సెల్ఫిష్, నువ్వు అందరితో బాగుంటే మీ ఆవిడ కూడా మంచి ఆవిడ. అంతే, మన జీవితంలో ఎంత పాజిటివ్గా ఉంటే మన భార్య మన పిల్లలు అంత పాజిటివ్గా ఉంటారు. నువ్వు నెగిటివ్ ఉన్నావు అనుకో, ఫినిష్ కదా. సరే, నువ్వు కనీసం ఇంకో టాపిక్ ఉంది, కొంతమంది చూశాను, మనిషి నీచుడు ఉంటాడు కానీ అందరికీ డబ్బులు పెడతాడు. గమనించారు కొంతమంది, మాట సరిగ్గా ఉండదు కానీ విపరీతంగా ఫుడ్ పెడతారు. గమనించారా మీరు? చాలామంది ఉంటారు అట్లా. మనిషి మంచోడు కాదు, గొడవలు పెడతాడు, నోటుకొచ్చింది మాట్లాడతాడు, కానీ ఫుడ్ తినేటప్పుడు అందరికి పెడతాడు. ఆడేందో ఆశ్చర్యంగా ఉంటుంది, అసలు ఎంత వింతగా ఉంది చూడండి. ఆడు చాలా సేఫ్గా ఉంటాడు, ఆడు ఒక సెక్యూరిటీ లేయర్ ఉంటుంది ఆడికి. ఆడికి ఏం కాదు పెద్దగా, మనం ఆశ్చర్యపోతూ ఉంటాం, వీడేంతరా ఇంత చెడ్డోడు, వీడికి ఎంత మంచి మీద మంచి జరుగుతుంది అనుకుంటాం. ఇదే అని కాపాడేస్తుంది.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
శుభకార్యాలు ఐదో ఇల్లు అంటే అసలు జీవితంలో గుర్తుపెట్టుకోండి, 10,000 నుంచి నెలకి 10,000 సంపాదించేవాడు సడన్గా 1,00,000, నెలకి 1,00,000 సంపాదించేటోడు కోటి రూపాయలు, నెలకి కోటి సంపాదించేవాడు 10 కోట్లు. ఇలా తీసుకెళ్ళాలి అంటే రెండు గ్రహాలు, రెండే రెండు గ్రహాలు చేయగలవు. First place Ketu, second place గురువు. గురు హయ్యర్ వర్షనే కేతు, శని హయ్యర్ వర్షనే రాహు. అంటే శని ఇబ్బంది పెడితే రాహు బాగా ఇబ్బంది పెడతాడు. గురువు మంచి చేస్తే కేతు చాలా మంచి చేస్తాడు. సో ఇక్కడ ఈ పాయింట్ ఏంటి, ఐదో ఇంట్లో గురువు ఉన్నాడు కాబట్టి మంచి జరుగుతుంది. శుభకార్యాలు, నువ్వు ఏం లేదు, దాన ధర్మాలు చేస్తే నీకు పెళ్ళవుతుంది, నీకు బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, నువ్వు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే నీకు కలిసి వస్తుంది. అంతే కదా, నువ్వు బాగుంటే అన్నీ బాగుంటాయి, నువ్వు ఏదైనా చెడగొడితే అన్నీ చెడిపోతాయి కదా. చాలా సింపుల్ కదా.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితానికి అసలు ఇన్లాస్ ఇబ్బంది పెడతారు, అత్త మావ ఇబ్బంది పెడతారు. శని రెండో ఇంట్లో నుంచి ఎనిమిదో ఇంట్లో చూస్తున్నాడు. ఎనిమిదో ఇల్లు అంటే ఇన్లాస్ ఇల్లు. మీ భార్య వాళ్ళ పేరెంట్స్ అంటే మీ అత్త మావ ఇబ్బంది పెడతారు. కుంభరాశి వాళ్ళకి అత్త మావ ఇబ్బంది పెడుతున్నారు. నువ్వేంటి మా కూతుర్ని సరిగ్గా చూసుకోవట్లేదు, ఆ మాకు కంప్లైంట్ చేసుకుంటుంది, నువ్వు లేనప్పుడు ఏడుస్తుంది అంటారు, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయినప్పుడు చాలా మాకు ఫోన్లు చేసి ఇది అది చెప్తుంది, నువ్వు ఏం చేస్తున్నావు ఆమెతో, ఇష్టం లేకపోతే వదిలే, మా పిల్లకి వేరే వాడిని ఇచ్చి చేస్తాము, ఈ రేంజ్లో మాట్లాడతారు, బెదిరిస్తారు. కాబట్టి ఇవన్నీ సరిదిద్దుకోవాలంటే కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఇవన్నిటి నుంచి బయటపడాలంటే దాన ధర్మాలు చేయండి. చేయకపోతే అనుభవిస్తారు. అత్త మామలు వేధిస్తారు, మీ భార్య వేధిస్తుంది, మీ బ్యాంక్ బ్యాలెన్స్ డ్యామేజ్ అవుతుంది, మీ వాకు పాడవుతుంది. మెయిన్ మాట్లాడే వాకు పాడైపోతుంది. శని రెండో స్థానంలో ఉన్నాడు. రెండో స్థానం వాక్కు. మాట పోయిందంటే ఇక మొత్తం నాశనమే కదా.
ఓకే, అంటే మాటకు వాల్యూ పోతుంది మీరు అనేది.
మాటకి వాల్యూ పోతుంది, ప్లస్ ఆ మాట కూడా కోపం వస్తుంది, మాటలో పిచ్చి పిచ్చికి మాట్లాడేస్తావు. సో ఇవన్నింటినీ మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు కదా. మనం పరిహారం చెప్పాం కదా, 10 మందికి ఫుడ్ పెట్టు, మీ ఫ్రెండ్స్కే పెట్టు చాలు.
సో ఈ దాన ధర్మాలు కాకుండా ప్రస్తుతం ఇంకా గ్రహస్థితి బట్టి ఇంకేదన్నా రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందా గురుగారు?
పరిహారం ఉపసంహనం ఫ్రాంక్గా చెప్పాలంటే పని చేయవు, జోక్ చేయట్లే. కొన్ని కొన్ని పని చేస్తాయి, అవి సమయస్ఫూర్తి బట్టి చెప్తాను నేను. బేసిక్గా వీళ్ళకి మీ చెప్పేది ఏంటంటే పాజిటివ్గా ఉండండి. కానీ మీరు ఒక రెమెడీ అడిగారు కాబట్టి శనికి రెమెడీ చేసుకోండి. సో శని రెండో ఇంట్లో ఉన్నాడు. రెండో ఇల్లు అంటే మన ఈ స్థానం, వాక్ స్థానం, నోరు వస్తుంది, అక్కడ శని ఉన్నాడు. సో శనికి సంబంధించిన ఐటమ్స్ మనం డొనేట్ చేయాలి. శనికి సంబంధించిన ఐటమ్స్ డొనేట్ చేస్తే పేదవాళ్ళకి మంచిది. శనికి సంబంధించిన ఐటమ్స్ ఏముంటాయి? శని అంటే ఐరన్, ఐరన్ డొనేట్ చేయాలి. ఆ పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి చిప్పలు ఉంటాయా? ఐరన్తో చేసిన చిప్పు ఇచ్చేయి, లేకపోతే ఐరన్తో చేసిన ఒక కడియము, లేకపోతే ఎవరైనా వాచ్ ఉంటుంది ఐరన్ది, వాచ్లు ఉంటాయి కదా ఇప్పుడు, ఇది ఐరన్ స్టీల్తో చేసింది. స్టీల్కి సంబంధించిన స్టీల్ సామాన్లు ఇవ్వడం, ప్లేట్లు, గిన్నెలు, స్పూన్లు, ఏదైనా స్టీల్ మనం డొనేట్ చేస్తే బాగుంటుంది. ఐరన్, స్టీలు ఇలాంటి ఐటమ్స్ డొనేట్ చేస్తే చాలా మంచివి. మన ప్రతి దాంట్లో ఇప్పుడు ఈ మధ్య స్టీల్ లేకుండా ఏది లేదు, ఆల్మోస్ట్ అన్నిట్లో స్టీల్ ఉంది.
దేవుడి బొమ్మ కూడా స్టీల్లో చేసినవి ఉంటాయి కదా, చెక్కినవి స్టీల్ మీద, ఏదైనా దాంట్లో ఆ స్టీల్ ఉండాలన్నమాట. ఆ ఐటమ్స్, ఆ వాచ్ కానీ దేవుడి బొమ్మ కానీ ఏదో ఒకటి, ఒక కుర్చీ ఇచ్చినా కూడా ఏదో ఒకటి దాంట్లో స్టీల్ ఉండాలి. ఈ స్టీలు, ఈ ఐరన్, ఇనుమ, స్టీల్ అంటే ఐరనే ఇంకా ఒక వర్షన్. సో ఇవి డొనేట్ చేస్తే చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా, నువ్వు బాగుండు, 10 మందికి దానం చేయి. టిఫిన్ బాక్సులు ఉంటాయా గమనించారా? టిఫిన్ బాక్సులు మన స్టీల్తోనే తయారవుతాయి. టిఫిన్ బాక్సులు ఒక 50 టిఫిన్ బాక్సులు తీసుకొని అనాథాశ్రమంలో ఇస్తే అయిపోయింది కదా. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు కదా. టిఫిన్ బాక్సులు డొనేట్ చేయండి, స్టీల్వి. సూపర్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే నువ్వు అది తట్టుకోలేవు, నీ వల్ల అవ్వదు, ఎవడి వల్ల అవ్వదు. కాబట్టి మంచి మార్గంలో వెళ్తే బెటర్.
గురుగ్రహ సంచారం కారణంగా కుంభరాశి వారికి ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.